రాఖీ పూర్ణమి శుభ సందర్భంగా మా అక్క చెల్లెలందరికీ రాఖీ పండుగ శుభ సందర్భంగా వారికి నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రధానంగా ఆడపడుచులు ఒక సంవత్సరం పాటు ప్రతి సంవత్సరం రాఖీ పూర్ణమి ఎప్పుడు వస్తుంది, మరి అన్నలకు రాఖీలు కట్టాలి, తమ్ముళ్ళకు రాఖీలు కట్టాలని అక్కా చెల్లెళ్ళు ప్రతి సంవత్సరం నిరీక్షణ జరుగుతూ ఉంటుంది. ఆ శుభ సందర్భంలో రాఖీ పండుగ వస్తే వారి ఆనందానికి అర మరి ఇక అంత ఉండదు, అంత ఆనందం ఉంటుంది మా అన్నకు రాఖీ కట్టాలని. ఎక్కడెక్కడ ఉన్నా కూడా అక్కా చెల్లెళ్ళు ఈ ప్రాంతంలో లేకపోయినా వేరే ప్రాంతంలో ఉన్నా వేరే దేశంలో ఉన్నా కనీసం వీడియో ద్వారానన్నా సోషల్ మీడియా ద్వారానన్నా వారికి శుభాకాంక్షలు పంపించేటువంటి సాంప్రదాయం తరతరాలుగా మన భారతదేశంలో వస్తూ ఉంది. అన్న చెల్లె యొక్క అనుబంధం, అక్క తమ్ముడి యొక్క అనుబంధం దీంతో ఎంతో పవిత్రమైనటువంటి బంధం కాబట్టి ఇందులో భాగంగా ఈరోజు ఎంతోమంది ఆడపడుచులు పొద్దున్నే వచ్చి నాకు రాఖీ పండుగ సందర్భంగా రాఖీలు కట్టినటువంటి అక్కా చెల్లెళ్లకు మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. వారు మనస్ఫూర్తిగా ఆశీర్వాదం ఎవరిస్తారు అంటే అక్క చెల్లెళ్ళే మనస్ఫూర్తిగా ఆశీర్వాదం ఇస్తాం, మా అన్న బాగుండాలి, మా తమ్ముడు బాగుండాలని ఆశీర్వాదం ఇస్తారు. అలాంటి అక్క చెల్లెళ్ళందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని, మన రాష్ట్రమే కాదు భారతదేశంలో, తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అందరు అక్కా చెల్లెళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ప్రతి రాఖీ పండుగ నాడు వారి అన్నలకు తమ్ముళ్లకు రాఖీలు కట్టుకొని ఇలాగే సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, ప్రధానంగా మొన్న బెంగాల్లో జరిగినటువంటి సంఘటన చాలామంది ఆడపడుచులని కలిచివేసింది, బాధకు గురి చేసింది. ఈరోజు ఆ రాఖీ పండుగ జరుపుకోవాలంటే కూడా వాళ్ళందరూ కూడా డాక్టర్సు భారతదేశ వ్యాప్తంగా కూడా రోడ్లపై నుండి వారి నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. నిజంగా బాధ కలుగుతూ ఉంది రోజు మీడియా చూస్తూ ఉంటే. మరి దేశవ్యాప్తంగా ఇంత పెద్ద ఎత్తున ఆందోళన ఆడపడుచులు చేస్తున్నారంటే మరి ఇలాంటి సంఘటనలు పునరావృతం కావద్దని, అలాంటి వారి మీద కఠినమైనటువంటి చర్య తీసుకున్నటువంటి బాధ్యత ఈరోజు ఏ ప్రభుత్వం ఏ రాష్ట్రంలో ఉన్నా అందరిపైన ఉంది. కాబట్టి ఈ చట్టం ప్రధానంగా ఎలాంటి పనులు చేసేటువంటి వారి మీద ఒక ఒక ప్రత్యేకమైనటువంటి ఒక చట్టం తీసుకొచ్చి వాళ్ళని కోర్టులో ఆశ్రయించకుండా నేరుగా వాళ్ళకి శిక్ష పడే విధంగా ఏదైనా చట్టం వస్తే బాగుంటుంది అనేది నేను కూడా భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే చాలామంది డాక్టర్స్ పేషెంట్ ఏ కండిషన్లో ఉన్నా, ఏ కులం వాడైనా, ఏ మతం వాడైనా, ఏ రక్తానికి చెందిన వాడైనా వెనుక ముందు చూడకుండా వారికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. దేవుడి తర్వాత దేవుడు లాంటి వారు డాక్టర్స్ కాబట్టి అలాంటి ఆడపడుచులకు ఇలాంటి అన్యాయం జరిగింది కాబట్టి ఇంతమంది డాక్టర్స్ వాళ్ళందరూ కూడా నిరసన.